హాయ్, నమస్తే. నేను మీ Dollar Maniraju. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను ఇప్పుడు ఒక వీడియో చేయబోతున్నాను. నేను ఏమైనా తప్పు తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. ఈ వీడియో లాస్ట్ వరకు అందరూ చూడండి. Okay friends, first of all point, మన ఊరికి ఈ 10 ఏళ్ళల్లో సర్పంచ్ అనేగా ఏమైనా చేసినారు మన ఊరికి చెప్పండి? ఏమైనా డెవలప్ అయిందే? బా పలానా పని చేసినాము, ఇది అయ్యిందని ఏమీ కాలేదు. ఓటేసే వారికి ఓటేస్తారు కదా, మీకు హక్కు ఉన్నది. హక్కు ఉన్నప్పుడు పోయి అడగాలి, మన ఊరికి ఎందుకు చేయలేదు అని చెప్పి. ఇక్కడే పోనారండి. ఓటేసే వారికి మళ్ళీ తర్వాత వదిలేస్తారు అందరూ, ఏం పట్టించుకోరు. ఇంకా 2014 నుంచి 2019 వరకు ఏమైనా గెలిచినారు కదా, ఏమైనా మన ఊరికి ఏమైనా పలానా పని చేసినా ఎవరు ఏమి చేయలేదు. నెక్స్ట్ ఇప్పుడు 2021 నుంచి 2025 వరకు ఏవైనా ఒక పలానా పని, అబ్బా పర్వాలేదు ఈ సర్పంచ్ బాగా చేసినాడు అని చెప్పేసి ఏమైనా ఊరికి ఏమైనా డెవలప్ అయిందా? ఏమీ కాలేదు. ఓట్లు వేసే వారికి అడగతారండి. అది తూములు తీస్తా అని చెప్తారంటున్నారు, తూములు తీసినారు ఇంతవరకు చెప్పండి? ఎవరు చేయరండి. అటువంటప్పుడు ఓటు వేసే హక్కు వేయకూడదు, ఓటు వేయకూడదు. ఆ ఓటు ఎవడు వేస్తాడో అందరూ నిలదీసి అడగాలి. నిలదీస్తేనే అప్పుడు తెలుస్తుంది మన ఊరికి బా పర్వాలేదు ఆడుతున్నారని చెప్పేసి. పక్క ఊర్లలో చూడండి, సర్పంచ్ ఎంత బాగా చేస్తున్న వాళ్ళ ఊరు ఎంత డెవలప్ అవుతున్నది. మన ఊరు వాటర్ మునిగిపోయేసి 5 ఏళ్ళు అవుతున్నది. ఎవడైనా పట్టించుకుంటున్నాడా మన ఊరు గురించి? ఎవడైనా చెప్పండి. ఎవడు పట్టించుకోడు. ఎవడు పని వాడు చూసుకొని పోతున్నాడు, మనకి ఎందుకని చెప్పేసి అక్కడే దొరికిపోతున్నామండి. అందరూ మన ఊరు కాపాడుకోవాలి, గూళూరుని కాపాడుకోవాలి, పర్వాలేదు అని చెప్పి అనుకోవాలి. పాత రోజులు గూళూరు ఎట్లా ఉంది, ఇప్పుడు మళ్ళీ ముందు రోజు మళ్ళీ రావాలి. అలాంటప్పుడు చెరువు మునిగిపోయింది కదా, గవర్నమెంట్కి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు కదా. అటు మన అవసరం లేదు ఇంకా మనకి భూములు. ఇంకా ఇంకొన్ని రోజులు పోతే వ్యవసాయం అనేది మర్చిపోతున్నారండి ఇంకా జనాలు. ఇప్పుడుండే పాత వాళ్ళు ఏదో కొద్ది కొద్దిగా చూసుకున్నారు. ఇంకా కొన్ని రోజులు పోతే వ్యవసాయం అనేది మర్చిపోతారు. నెక్స్ట్ జనరేషన్కి వ్యవసాయం చేసే వాళ్ళకి మర్చిపోతారండి. ఓకే ఫ్రెండ్స్, ఆలోచించుకొని నెక్స్ట్ ఓటు వేయాలనుకుంటే ఆలోచించుకొని 10 సార్లు ఓటు వేయండి. ఎవరు మన ఊరికి మంచి పని చేస్తారో వాళ్ళకే ఓటు వేయండి. ఓకే ఫ్రెండ్స్, నేనేమన్నా తప్పు తప్పుగా మాట్లాడుంటే నన్ను క్షమించండి. Okay friends.